Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. ఈ రోజు నేనైతే నేపాల్లో ఉన్నటువంటి janakpur, janakpurలో సీతమ్మ దేవి టెంపుల్ దగ్గరకైనా అదే సీతమ్మ దేవి టెంపుల్ దగ్గరకైతే వచ్చాను. ఓకేనా? నా వెనకాల ఉంది చూడండి, అదే సీతమ్మ వారి యొక్క టెంపుల్ అన్నమాట. మొత్తం లోపలికి వెళ్ళేసి అసలు టెంపుల్ యొక్క విశేషాలు ఏంటి మొత్తం మీకు ఈ వీడియోలో నేను వివరిస్తాను అనమాట. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్డ్ naa nee blog friends. So లోపలికైతే అమ్మవారి దర్శనానికి అది వెళ్తున్నా. ఇక్కడ నాకు ఫ్రెండ్ అయితే మన ఉత్తరప్రదేశ్ ఫ్రెండ్ కొంచెం పరిచయం అయ్యారు రాత్రి బస్సులో నుంచి వస్తుంటే. ఇదిగో అమ్మవారి యొక్క మెయిన్ గేటు ఇదే, ఇదిగో చూడండి ఈ గేటే. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి దర్శనానికి. ఓకే, వెళ్ళేసి లోపల ఉన్న విశేషాలన్నీ మీతో పంచుకుంటాను. ఓకే, ఇదే మెయిన్ గేటు. అమ్మవారిని అమ్మ దర్శించుకోవడానికి, సీతాదేవిని దర్శించుకోవడానికి లోపలికి ప్రవేశించే మెయిన్ గేట్ అయితే ఇదే. ఓకే, లోపల వీడియో తీనిస్తారో లేదో తెలియదు, చూద్దాం. వీడియో తీయించినంతసేపు అయితే నేను వీడియో తీస్తాను మీకు. ఓకేనా? చూడండి అమ్మవారి యొక్క మందిరము అదిరిపోయింది కదా. ఇది అమ్మవారి మందిరము లోపల మొత్తం దృశ్యాలు మీకు అయితే చూపిస్తున్నాను, చూడండి. సో ఇది జానకి మాత మందిరం యొక్క లోపల దృశ్యాలు అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, మొత్తం మందిరం అయితే ఇలా ఉంటదన్నమాట.
ముఖ్యంగా ఫ్రెండ్స్ మీరు కానీ చూస్తే ఇది హిందూ కోయిర్ నేపాలీ నిర్మాణ కళకు ఒక ఉదాహరణ అనమాట. నేపాల్లోని కోయిరి శిల్పకళలకు ఇది చాలా ముఖ్యమైన నమూనాగా పరిగణించబడుతుంది. పూర్తిగా ప్రకా ప్రకాశవంతమైన తెల్లని మొఘల్ కోయిరి గోపురాల మిశ్రమ శైలిలో నాలుగు వేల ఎనిమిది వందల అరవై చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించబడింది ఈ యొక్క ఆలయము అనమాట. మీరు చూస్తున్నారు ఈ నిర్మించిన ఆలయం ఎత్తు యాభై మీటర్లు ఉంటుంది. ఈ మందిరంలో పూర్తిగా రాతితో పాలరాయితో చేసిన మూడు అంతస్తుల నిర్మాణం. దీనిలో మొత్తం అరవై గదులు ఉంటాయన్నమాట.
జానకి మందిరం యొక్క ఆలయం యొక్క స్థల పురాణం కనుక ఒకసారి మనం గమనించినట్లయితే పురాణాల ప్రకారం రామాయణ కాలంలో జనక మహారాజు ఈ ప్రాంతాన్ని పాలించాడని అక్కడ ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. తన కుమార్తె జానకి అంటే సీత అనమాట, తన స్వయంవరంలో తన భర్తగా దైవాంశ సంభూతుడైన శ్రీరాముణ్ణి ఎన్నుకుందని ప్రకారంగా అక్కడ విశ్వసిస్తూ ఉంటారు జనాలు. అయోధ్యకు రాణి అయిందని కూడా అని విశ్వసిస్తారు. వారి వివాహ వేడుకలు సమీప ఆలయంలో జరిగిందని అక్కడ ప్రజలు అందరూ ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారన్నమాట.
మీకు కనిపిస్తుంది చూడండి, ఇది అదే అనమాట. అది మన రా సీతమ్మ దేవిని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు రాములు వారు వారధి అయితే కడతారు కదా, మన రామేశ్వరం దగ్గర క్లియర్ కనిపిస్తుంది. అదిగోండి ఈ ఈ యొక్క స్టోన్ అయితే అదే అనమాట. ఆ రాయి ఆ వారధి కట్టేటప్పుడు వాడిన రాయి అనమాట. ఈ రాళ్ళు మొత్తం అక్కడే అనమాట మొత్తం వాళ్ళు చెప్పడం. ఇంకా లోపల ఉన్నాయి చూడండి, అక్కడ ఎదురు కనిపిస్తున్నాయి నల్లగా, అవి వచ్చి శాలిగ్రామ్స్ అంట. ఇక్కడ నుంచి బహుశా అందరికీ ఇచ్చేటట్టుగా ఉంది. సో అది ఎదురు కనిపిస్తున్నాయి కదా, ఎదురు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ శాలిగ్రామ్స్ అనమాట. ఓకేనా? అదే నిన్న ఆల్రెడీ మీకు ముక్తినాథ్ టెంపుల్లో చెప్పాను, అక్కడ బాగా దొరుకుతాయి శాలిగ్రామ్స్. అవి వచ్చి ఎక్కడ నారాయణుడి యొక్క గుడి కట్టాలన్నా, విష్ణు భగవాన్ గుడి కట్టాలన్నా కానీ ఈ శాలిగ్రామ్స్ అయితే ఇంపార్టెంట్. వీటిని ప్రతిష్ఠించిన తర్వాతే అక్కడ నా విష్ణు భగవాన్ యొక్క టెంపుల్ అయితే కడతారనమాట. ఇది సాక్షాత్తు విష్ణు భగవాన్ యొక్క స్వరూపంగానే ఈ శాలిగ్రాములను అయితే భక్తులు భావిస్తూ ఉంటారు. ఓకేనా?
हजारों साल बीत गए।
సో చూశారుగా లోపల శాలిగ్రామ్స్ అయితే ఉన్నవి. తర్వాత రాములు వారు ఆరు అప్పుడు వారధి కట్టినటువంటి రాళ్ళు కూడా కొన్ని కనిపించాయి మీకు. ఓకేనా? ఎక్కడి రామేశ్వరం నుంచి ఓకేనా లంకకి వారధి కడతారు కదా, ఆ రాళ్ళు కూడా మీకు చూపించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి చిన్న మందిరం అది. సో అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇదిగోండి లడ్డు అయితే తీసుకోబోతున్నారు. ప్రతి ఒక్కరైతే ఒక స్వీట్ కానీ ఏదో ఒకటి ఏదో ఒకటి అమ్మవారికి నైవేద్యంగా తీసుకొని వెళ్ళి అక్కడ సమర్పించి వస్తున్నారు అనమాట. మీరు కూడా వచ్చినప్పుడు లడ్డు కానీ ఏదో ఒక స్వీట్ కానీ ఏదైనా నైవేద్యం అనేది తీసుకొని వెళ్ళండి. ఇకపోతే అమ్మవారి యొక్క దర్శనం అయితే ఎనిమిది బావుకైతే ఓపెన్ చేస్తారంట. ఇక్కడ ఎనిమిది బావు వరకు ఎటువంటి దర్శనాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. మనం ముందు వచ్చినా కానీ దర్శనం ఏమి ఉండదు. ఎనిమిది బావుకి అమ్మవారి యొక్క దర్శనం అయితే మనకి కలుగుతుంది. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా లోపలికి వెళ్దాం, మ్యూజియంలోకి వెళ్దాం, చూద్దాము.
कभी प्यासे को पानी पिलाया नहीं, आज अमृत पिलाने।
సో ఫ్రెండ్స్, ఇదైతే మ్యూజియం అనమాట. ఇక్కడ వచ్చేసి టికెట్ ధర అయితే మీకు ఒకసారి చెప్తాను. మన ఇండియన్ కరెన్సీలో పది రూపాయలు, నేపాలీ కరెన్సీలో ఇరవై రూపాయలుగా ఉంది. అది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒకటే రేటు. ఇదిగో చూడండి, ఈ ఈ మ్యూజియం ఏంటి అంటే ప్రధానంగా రామాయణంలో జరిగినటువంటి ఘట్టాలన్నీ ఇక్కడైతే బొమ్మలు బొమ్మల రూపంలో చాలా అంటే చాలా బాగా వివరించారనమాట. ప్రతి ఒక్క పార్టు రా సీతమ్మ దే దేవి గారు కో దర్శ సీతమ్మ దేవి గారు యొక్క వస్త్రాలు, అంటే చిన్ననాటి వస్త్రాలుగా పేర్కొనే కొన్ని అవి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇగో చూడండి, మొత్తం శ్రీరాముడు ధనుసుని విరిచారనమాట. అది స్వయంవరం, స్వయంవరంలో అట్లాంటి ఘట్టాలు అన్ని మెయిన్ మెయిన్ ఘట్టాలు అన్నీ అయితే ఈ యొక్క మ్యూజియంలో పొందుపరచడం జరిగింది. మ్యూజియం అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మొత్తం త్రీ డీలో కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీరు కనుక ఆ జానకి మందిరం కానీ వెళ్ళాలనుకుంటే వెళ్ళిన తర్వాత అమ్మ జానకి దేవిని దర్శించుకున్న తర్వాత మ్యూజియం అయితే ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. చాలా అంటే చాలా బాగుంది. మన రామాయణానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఘట్టము అక్కడైతే పొందుపరచడం జరిగిందనమాట. ఇదిగో చూడండి, ఆనాటి కాలంలో దొరికినటువంటి కొన్ని విలువైన వస్తువులను కూడా వాళ్ళు అక్కడ భద్రపరచడం జరిగిందనమాట. అదిగోండి మొత్తం ఇదే ఇందా చెప్పా కదా, చిన్ననాటి వస్త్రాలు అన్నట్లుగా వాళ్ళు అక్కడ మనకు డిస్ప్లే చేశారు. అంటే త్రీ డీ రూపంలో మనకి మొత్తం డిస్ప్లే అయితే చేశారు. అండర్ గ్రౌండ్లో కూడా ఉంటుంది ఈ మ్యూజియము. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి చిన్ననాటి ఆభరణాలు, అంటే సీతమ్మదేవి గారు ధరించినటువంటి ఆభరణాలు అవి కూడా అక్కడ పొందుపరచడం జరిగింది ఆ యొక్క మ్యూజియంలో. ఇదిగో చూడండి, మొత్తం మీరు బాగా క్లియర్గా చూస్తున్నారు కదా. ఇది మ్యూజియం అయితే చాలా బాగుంది. ఎట్టి పరిస్థితుల్లో పది రూపాయలే, చాలా తక్కువ. మీరు మటుకు అవకాశాన్ని వదులుకోవద్దు, ఖచ్చితంగా మ్యూజియాన్ని అయితే సందర్శించి రండి, నా యొక్క విన్నపం అనమాట. అది చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, అది మాటల్లో వివరించలేదన్నమాట. ఓకేనా? అది వాళ్ళు
సో మ్యూజియం అయితే బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. మీరు కనుక సీతాదేవి యొక్క దర్శనం అయిపోయిన తర్వాత హ్యాపీగా మ్యూజియం కూడా దర్శించుకోండి. ఇది ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతే, ఇంతకు మించి ఇంకేం లేదు. మొత్తం నా భూతో నా భవిష్యత్తుకి అయితే మ్యూజియం అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది thank you thank you so much. జై హింద్.